తెలుగుదేశం పార్టీ నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ గారు నందమూరి నగర్ వైఎస్సార్ నగర్ ప్రాంతంలో నివసిస్తున్న ఇరవై పేల మంది ప్రజల కొరకు హిందూ ముస్లిం క్రిస్టియన్ సమాజానికి కేటాయించిన శ్మశాన వాటిక స్థలాన్ని సర్వే చేయించి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడంతో కీలక పాత్ర పోషించిన ఎన్ఎండి ఫిరోజ్ గారిని ఘనంగా వార్డు ఇన్ఛార్జి దేరెడ్డి శివనాగిరెడ్డి గారి ఆధ్వర్యంలో సన్మానించడం జరిగింది ఈ సందర్భంగా హిందూ ముస్లిం క్రిస్టియన్ సమాజ ప్రతినిధులు మత పెద్దలు స్థానిక నాయకులు కలిసి ఎన్ఎండీ ఫిరోజ్ గారి సేవలను ప్రశంసిస్తూ శాలోవ కప్పి అభినందనలు తెలిపారు ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ మాట్లాడుతూ ప్రజల సమస్యల పరిష్కారమే నా లక్ష్యం నందమూరి నగర్ వైఆర్ నగర్ ప్రాంతం పూర్తిగా అభివృద్ది చెందేలా మంత్రి వర్యలు ఎన్ఎండి ఫరూక్ గారి నాయకత్వంలో మరిన్ని కార్యక్రమాలు చేపడతామని ప్రజల కోసం నిరంతరం పనిచేయడం నా బాధ్యతని ఈ సందర్భంగా తెలిపారు గత వైసీపీ ప్రభుత్వం ఈ ప్రాంత అభివృద్దికి ఏమాత్రం ప్రాధాన్యత ఇవ్వలేదని తాను అధికారులతో చర్చించి వాటిక స్థలాన్ని సర్వే చేయించడంతో పాటు తగిన మౌలిక సదుపాయాల కల్పనకు చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపి రాబోయే రోజుల్లో రాష్ట మంత్రివర్యులు మూడు శ్మశాన వాటికలను ఘనంగా అభివృద్ది చేస్తామని సందర్భంగా వారికి హామీనిచ్చారు నంద్యంలో సమాజ సమగ్రతకు మత సామరస్యానికి నిదర్శనంగా నిలిచిందని వారు అభిప్రాయపడ్డారు ఇలా మూడు ప్రధాన మతాలకు చెందిన నాయకులు ఇలా కలిసి ఉండడం సమాజ సమగ్రతకు మత సామరస్యానికి నిదర్శనంగా నిలిచిందని వారు అభిప్రాయపడ్డారు ఈ కార్యక్రమంలో హిందూ సంఘాల ప్రతినిధులు ముస్లిం మస్జిద్ ఇమాములు చర్చి పాస్టర్లు వైఎస్ఆర్ నగర్ తెలుగుదేశం పార్టీ నాయకులు టిడిపి కార్తర్తలు తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం అండి ఈరోజు వయంతార్ నగర్ నుంచి మన శివనాగిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఆల్ కమ్యూనిటీ వాళ్ళు వచ్చినారు ప్రాంతం కూడా మనకు శ్మశానం కోసం ఇష్యూ జరిగింది ఆ ఇష్యూ ఏమంటే అంటే హిందూ ముస్లిం ఇంకా క్రిస్టియన్స్ వాళ్ళందరికీ ఒక శ్మశానం కావాలంటే మనం పోయి సర్వే చేశాము దాని తర్వాత అధికారులతో మాట్లాడి ఫర్ గారు కూడా మన ఎంఆర్ఓ గారి కూడా మాట్లాడి కమిషనర్ గారు కూడా మాట్లాడితే వాళ్ళంతా సర్వీస్ కూడా పంపించారు ఖచ్చితంగా ఎంత వీలైతే అంత తొందరగా ఆ ఇష్యూని మనం ఖచ్చితంగా సాల్వ్ చేద్దాం ఇంకొకటి అట్లనే కమ్యూనిటీ హాల్ కూడా చెప్పినారు ఖచ్చితంగా దాని మీద కూడా ఒక బిల్డింగ్ పెట్టి ఒకసారి మంత్రి గారి దగ్గర కూడా తీసుకుపోయి అట్లనే మన ఎస్బీవరెడ్డి కాలనీ వాళ్ళు కూడా చెప్పారు ఇష్యూ అది మన ఎంపీ గారు లేరు పార్లమెంట్లో ఉన్నారు వాళ్ళు కూడా వచ్చిన తర్వాత ఎంపీ గారితో కూడా మాట్లాడి ఖచ్చితంగా ఎంత వీలైతే అంత తొందరగా ఈ ఇష్యూస్ అన్నీ తొందరగా తొందరగా మనం క్లియర్ చేద్దామని అట్లనే మనం వైఎస్ఆర్ నగర్లో మొత్తం అందరూ తెలుగుదేశం నాయకులే మనమంతా కలిసి గట్టిగా ఉండాలి ఎందుకంటే మనం మన మధ్య ఏం విభేదాలు ఉండకూడదని కోరుకుంటూ తిరుగుతున్నాం మంద్యాల జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి ఎన్ఎంపి ఫిరోజన్న గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు ముప్పై ఎనిమిదో వార్డు ముప్పై ఏడో వార్డు ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలుపు తెలుపుకుంటున్నాము శ్మశాన వార్త విషయమై అన్న దాదాపుగా చాలా రోజుల నుండి కష్టపడుతూ ప్రతి ఒక్కరికి ప్రభుత్వ అధికారులకు ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి చెప్తూ ఆ శ్మశాన వార్తలు మూడు కమ్యూనిటీలకు హిందూ ముస్లిం క్రిస్టియన్ సపరేట్ సపరేట్గా కొలతలు వేపించి మొత్తం మ్యాప్ తయారు చేయించి పెట్టేసినాడు ఇందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు అన్న గారి కుటుంబానికి మొత్తం ముప్పై ఏడవ వార్డు ముప్పై ఏడు వార్డు ప్రజలందరూ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు ఎన్ఎండి ఫిరోజ్ సార్ గారికి మా ప్రత్యేక వందనాలు తెలుపుతున్నా ఉన్నా గత ఇరవై దినాల నుంచి అన్నగారు ఎంతోమంది అధికారులతో మాట్లాడి ఎంఆర్ఓ గారితో అలాగే ఆర్డీఓ గారితో మాట్లాడి మన బరియల్ గ్రౌన్స్ మూడు కమ్యూనిటీ వారికి సమన్యాయం చేసి కృతజ్ఞత పూర్వకంగా అన్నగారిని కలవాలని మేము ఇక్కడికి వచ్చి ఉన్నాము మమ్మల్ని ఎంతగానో ప్రేమతో ఆయన దగ్గరికి తీసుకొని ఇంకా ముందు ఉన్న పనులన్నీ కూడా చేస్తామని హామీ ఇచ్చాడు ఈ వైఎస్ఆర్ నగర్ నందమూరి నగర్ ప్రాంతాల్లో ఉన్న టీడీపీ ఇన్ఛార్జి దేవిరెడ్డి శ్రీనారెడ్డి గారు మాకు ఎంతగానో సహకరిస్తూ ఆయన నాయకత్వాన్ని కూడా మేము బలపరుస్తూ అన్ని విషయాల్లో ముందుకు తీసుకెళ్తున్నాడు మూడు కమ్యూనిటీలు కూడా మేము మా మా ద్వారా ఆయన అన్ని పనులు కూడా చేస్తూ ముందుకు సాగిపోతున్నాము ఇందు విషయమై సార్ ఎన్ఎండి ఫిరోజ్ సార్ గారికి నాన్నగారికి మా ఉదయపూర్వక వందనాలు తెలుపుతున్నాం ఇది మంచి ప్రభుత్వం ఇది ప్రజాప్రభుత్వం అని గుర్తురిగి అన్నగారు ఎప్పుడు మేము ఇక్కడికి వచ్చినా కానీ మమ్మల్ని ఆత్మయంగా మాట్లాడి మా ఎన్న అక్కరలన్నీ అవసరతలన్నీ తీరుస్తున్న అన్నగారికి మా ప్రత్యేక వందనాలు తెలుసుకున్నాం ఈరోజు ఇక్కడ అందరం గుమిగుండే కారణము కులము వర్గము మతము సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి సమానాయం చేశారు మన ఫిరోజ్ గారు కాబట్టి కాబట్టి ఆయనకు అందరూ అందరం కలిసి సర మరకుగా కలవని చెప్పి వచ్చినాము శ్మశానం అన్న అడిగిన వెంటనే స్పందించినారు ఖచ్చితంగా నేను దగ్గరుండి చేపిస్తామని చెప్పి కూడా హామీ ఇచ్చినారు దానికి అన్నకు చాలా చాలా థ్యాంక్స్ అన్న అన్నకి ఇరవై రోజుల క్రితము అన్నకు తీసుకుపోయి స్మశాన వాటికను చూపిస్తే ఎంబడి అధికారులతో మాట్లాడి తక్కువ సమయంలో మాకు ఆ యొక్క నక్ష కేటాయించి ఆ పట్టాలను కూడా త్వరలోనే మాకు ఎక్కించే ప్రయత్నం అన్న చేసినారు కృతజ్ఞతాపూర్వకంగా అన్నగారిని మేము కలవడానికి వచ్చినాము అదేవిధంగా రెండవ మా యొక్క సమస్యల గురించి కూడా చెప్తున్నాము మూడు వర్గాలకు కమ్యూనిటీ హాల్ లాంటిది మా ఏరియాలో లేదు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది వార్డులకు దానికి కూడా సంబంధించి అన్నతో ముఖాలిగా పెట్టాము అది కూడా మేము త్వరలోనే చూసి దాన్ని కూడా శాంక్షన్ చేస్తాంలే అని అన్నగారు హామీ ఇచ్చారు అన్నకు అన్న